2 నెలల క్రితం అంటే ఆగస్టు 31 సెప్టెంబర్ 1వ తారీఖున జరిగినటువంటి టియాన్జిన్ సమ్మిట్ లేదా ఎస్సీఓ షాంఘై సహకార సంస్థ ఈ యొక్క సమ్మిట్ జరిగింది కదా. ఆ సమ్మిట్కి నరేంద్ర మోదీ, వ్లాదిమిర్ పుతిన్, అలాగే చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఈ ముగ్గురు కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. అయితే జిన్పింగ్ని పక్కన పెడితే పుతిన్, నరేంద్ర మోదీ బయట నుంచి వెళ్ళినటువంటి వ్యక్తులు, ఈ powerful PMs in the world. వీళ్ళిద్దరూ చైనా వెళ్ళినప్పుడు నరేంద్ర మోదీని చంపడానికి అమెరికా ఒక ప్లాన్ చేసింది. దానికి సంబంధించి ఒక ఏజెంట్ కూడా చైనాకి వచ్చాడు. అయితే నరేంద్ర మోదీని చంపడానికి కుట్ర జరుగుతుందన్న విషయం అటు రష్యా ఏజెంట్లకి ఇటు భారత్ సంస్థ రాకి కూడా తెలిసింది. వెంటనే రెండు అప్రమత్తమయ్యాయి. దాంతో పుతిన్కి కూడా ఈ విషయం తెలిసి పుతిన్ ఏం చేశాడంటే తన యొక్క బుల్లెట్ ప్రూఫ్ కారులోన నరేంద్ర మోదీనే ఎక్కించుకోవడం జరిగింది. హోటల్ నుంచి సమ్మిట్ వరకు కూడా తన కోసం 15 నిమిషాలు వెయిట్ చేసి మరీ తన యొక్క కారులో ఎక్కించుకున్నారు. పైగా నరేంద్ర మోదీని ఎక్కడా కూడా వ్లాదిమిర్ పుతిన్ ఆ యొక్క సమ్మిట్లో విడిచిపెట్టకుండా తనని కాపాడుకుంటూ వచ్చారు అన్న విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. అయితే మోదీని చంపడానికి వచ్చినటువంటి ఈ యొక్క ఏజెంట్ యొక్క కుట్రలు ఫలించకపోవడం వల్ల వాడు బంగ్లాదేశ్ వచ్చి బంగ్లాదేశ్లో హత్యకు గురయ్యాడు. ఎందుకంటే వాడిని తర్వాత మళ్ళీ పట్టుకొని ఏదైనా ఎంక్వైరీ చేస్తే అది పెద్ద దుమారం రేపుతుంది, వాడు ఏదో ఒక రోజు నిజాలు చెప్పేవచ్చు అన్న విషయంతో వాడిని అయితే చంపేశారు. ఈ విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. బయట ప్రపంచంలో ఇంచుమించు వారం రోజులుగా ఈ యొక్క వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. దీని గురించి ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది వెధవలు ఏం మాట్లాడుతున్నారంటే, బీహార్ ఎన్నికలు వచ్చాయి కదా, ఈ బీహార్ ఎన్నికల కోసం నరేంద్ర మోదీ బీజేపీ ఆడుతున్నటువంటి ఒక సింపతి డ్రామా. ఈ సింపతి డ్రామా కోసం ఇదంతా కూడా ప్లాన్ చేశారు, ఒక పెద్ద కట్టు కదల్లారు. లేకపోతే 2 నెలల తర్వాత ఇది ఎందుకు వస్తుంది ఈ విషయం అంటూ ఇప్పుడు బయట పెట్టారు. ఇప్పుడు మనం ఒక రాష్ట్ర ఎన్నికల కోసమే నరేంద్ర మోదీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఇంత చేస్తుందా? పోను సరే చేస్తుంది, ఎందుకంటే ఆ యొక్క ఎన్నికలు ఎఫెక్ట్ అనేది రేపు రాబోయే 5-6 రాష్ట్రాల ఎన్నికల మీద పడవచ్చు అనుకుంటే రష్యాకి ఏంటి సంబంధం? రష్యా ఏజెంట్లు ఎందుకు చెప్తారు? పోనీ అది సరే, అసలు వాడు చనిపోయింది ఎప్పుడు? America agent. ఈ అమెరికా ఏజెంట్ రీసెంట్గా చనిపోయాడు కాబట్టి వీడి గురించి కూపీ లాగితే మొత్తం అంతా కూడా బయటకు వచ్చింది. ఇదంతా బయటికి రావడంతో పాటు దీని గురించి అమెరికా గాని అమెరికా మీడియా గాని కనీసం నోరెత్తలేదు ఇప్పటి వరకు. ఇక బంగ్లాదేశ్ పరిణామాలు చూస్తే ఉగ్రవాదులందరూ కూడా అక్కడ ఇప్పుడు మీటింగ్ అవుతున్నారు. బంగ్లాదేశ్లో మహమ్మద్ యూనస్ ఆధ్వర్యంలో లష్కరే తోయిబా, జైషే మహమ్మద్తో పాటు అనేక ఉగ్ర సంస్థలు ఇప్పుడు అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటాయి. ఇక పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ గూఢాచార సంస్థ ఇప్పుడు అక్కడ ఒక దీన్ని కూడా ఏర్పాటు చేసుకుంటుంది, ఒక క్యాబిన్ని. ఇక్కడ కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తుంది బంగ్లాదేశ్ ఢాకాలో. అక్కడ ఓపెన్ చేసి భారతదేశం మీద అయితే కుట్రలకు పన్నుతుంది. బంగ్లాదేశ్ నుంచి మొత్తం ఇదంతా కూడా నడవబడుతుంది. ఒకవేళ బీహార్ ఎన్నికల కోసమా లేకపోతే భారత ఎన్నికల కోసమా ఇలాంటి డ్రామాలు ఆడాల్సి వచ్చినా నాకేం నష్టం లేదు. ఇక్కడ నరేంద్ర మోదీ గెలవడమే ముఖ్యం. కేంద్రంలో మరో 10 సార్లు బీజేపీ రావాలి, 10-15 సార్లు ఇవన్నీ పక్కన పెట్టండి. ఇక మేము హిందువులు మాత్రమే పరిపాలించుకోవాలి మా దేశాన్ని. ఎవడో వచ్చి ఏదో చేసేసి సెక్యులర్ పేరుతో ఈ దేశాన్ని నాశనం చేసేస్తామంటే ఊరుకునేది లేదు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎప్పటికీ అధికారంలోకి రాకుండా ఉండడం మాత్రమే కాదు, ఉనికిలోనే ఉండకుండా చేయడం కూడా మన బాధ్యత. ఈ వెధవలందరూ కలిసి ఇది ఒక డ్రామా అనుకున్నా పర్వాలేదు, నేను మీకు చెప్తున్నాను, ఎవడైనా సరే ఇది డ్రామా అన్నా ఇది ఒక కట్టు కదన్నా అది మన ఎలక్షన్కి ఉపయోగపడుతుందంటే మనం ఖచ్చితంగా దాన్ని ఇంకా ఎక్కువగా చెయ్యాలి. ఎందుకంటే ఒక్కసారి కనుక బీజేపీ కేంద్రం నుంచి దిగజారిపోతే, ఒకే ఒక్కసారి కాంగ్రెస్ కనుక ఎక్కినా లేదనుకుంటే తృతీయ ఫ్రంట్ ఎక్కినా ఇప్పటి వరకు మనం సాధించుకున్నవన్నీ కూడా నాశనం అయిపోతాయి. నరేంద్ర మోదీలు కాదు, అలాంటి 100 మంది నరేంద్ర మోదీలు వచ్చినా ఇక్కడ చంపడానికి ఎటువంటి ఆటంకాలు ఉండవు వీళ్ళు కనుక అధికారంలోకి వస్తే. కాబట్టి మరొక్కసారి ఆ వెధవలందరికీ చెబుతున్నాను, మీరు ఎవడు ఏమనుకున్నా నష్టం లేదు. చైనాలో జరిగినటువంటి మాట వాస్తవం, అది నరేంద్ర మోదీ మీద జరుగుతుంది, జిన్పింగ్ మీద జరుగుతుంది. సరే, జిన్పింగ్ ని పక్కన పెడితే నరేంద్ర మోదీ మీద ఎందుకు జరుగుతుందో అందరికీ తెలుసు. ఈ రోజు అమెరికాని ఎదురొడ్డినటువంటి ఒకే ఒక్క భారతీయ ప్రధాని కేవలం నరేంద్ర మోదీ. కాబట్టి అమెరికాని ఎదురొడ్డాడు, ట్రంప్ని ఎదురొడ్డాడు, సుంకాల్ని లెక్క చేయలేదు, చమురు కొంటున్నాడు. వాణిజ్యపరంగా భారతదేశానికి నష్టం వచ్చినా ఇంకా ఇతర దేశాల మీద వాణిజ్యం పెంచుకుంటున్నాడు, దౌత్య సంబంధాలు పెంపొందిస్తున్నాడు, ఆర్థిక వ్యవస్థని పుంజుకునేలా చేశాడు, విద్యా వ్యవస్థలు మార్పులు చేశాడు. ఇంకా రోడ్ల వ్యవస్థ చూసుకున్నట్లయితే ప్రపంచ దేశాలతో పోటీ పడేటటువంటి హైవేలు నిర్మించాడు, ఒక 370 రద్దు చేయగలిగాడు, ఒక రామ మందిరాన్ని నిర్మించగలిగాడు, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల్ని ఏకం చేయగలిగాడు, ఒక మహా కుంభమేళ లాంటి ఒక గొప్ప పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నిర్వహించగలిగారు. ఇన్ని చేసినోడి మీద హత్యాయత్నం ఎందుకు జరగదు? ఒక్కసారి మీరు ఆలోచించుకోండి.